చెల్లి.
ఏంట్రోయ్ కొత్త పిలుపు?
జ్యోతితో మాట్లాడాలి.
మాట్లాడు.
పక్కన అత్తయ్య ఉందే.
నాకేంటి?
డైరీ మిల్క్ చాక్లెట్ ఇస్తానే.
సరేరా. జ్యోతి, మా మేడ మీద నుంచి వస్తే ఏం కనిపిస్తుందో తెలుసా?
ఏం కనిపిస్తుంది?
రా చూపిస్తా. చూసావా?
చాలా బాగుంది సిటీ.
అన్నయ్య చాక్లెట్ తెస్తానన్నావు?
హా తెచ్చా, తీసుకో జ్యోతి.
మరి నాకు?
మెల్ట్ అయిపోద్దని ఫ్రిడ్జ్ లో పెట్టా, వెళ్ళి తీసుకో.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళొచ్చేస్తా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు బావా?
జిమ్కి వెళ్ళి కండలు పెంచుతున్నా.
ఏం చదువుతున్నావు?
బీటెక్ ఫైనల్ ఇయర్ చేస్తున్నా.
అంటే వీడు నా కోసం చాక్లెట్ కొనలేదు. వీడిని ఏం చేయాలంటే
ఇప్పుడే ఫోన్ నెంబర్ తీసుకోవాలి. జ్యోతి, నీ ఫోన్ నెంబర్ చెప్పవా?
చూడండి అత్తయ్య, వ్యూ ఎంత బాగుందో.
9848022.
మా అన్నకి దగ్గరికి కట్ చేయరా.
దగ్గరికి కట్ చేస్తా కానీ ముందు ఏం కట్ చేయాలో చెప్పలేదు.
అరే గుండు నా కొడుక, రోజు నీ షాప్ లో అందరికి ఏం కట్ చేస్తావురా?
బొచ్చు.
మరి అదే కట్ చేయరా.
కిందదా మీదదా?
ఒరే గుండు నా కొడుక,
గడ్డమా లేకపోతే జుట్టా అని అడుగుతానన్నా.
జుట్టే కట్ చేయరా బోడగుండోడా.
అరే లేరా టిల్లు నా కొడుక, అన్న కట్ చేయాలంటే జుట్టు.
అరే గుండు, నన్నేంద్రా సగం గీకి నిలబెట్టినావు?
మిగతా సగం గీకాలంటే వేడి చేయి, లేకపోతే దొబ్బేయి.
సగం గీకిన తర్వాత నేనేం చేయలేనేమే కదా నువ్వు రుబాబు చేస్తాను. సరే తీ.
అన్న బొచ్చు కడి చేసుడు అయిపోయిందన్న.
కటింగ్ చేస్తే ఎంత?
బొచ్చు కడి చేస్తే 250 రూపాయలు అన్న. ఇక కూర్చోరా టిల్లు నా కొడక. అరే బొచ్చు గీకుడు అయిపోయిందిరా. అరే నీ గదవ మీద గడ్డ మీద ఉన్నదిరా గీకనీకి.
గడ్డం కూడా గీకన్నా. నీ గుండు మీద బొచ్చు లేకుంటే మాదైతే గీకుతాను కదా.
అరే బొచ్చు గీకినందుకు పైసలు ఇరా.
గడ్డం గీకించుకున్నప్పుడు గడ్డానికి ఎంటికెళ్ళి ఒకటేసారి పైసలు ఇస్తుంది.
ఎల్లమ్మ తల్లి పేజ్ 5 వీడియో రిలీజ్ అయింది, కింద లింక్ ఇస్తాను పోయి చూడు.
ఒకదానివే తింటున్నావా? మరి నాకు లేదా?
దా నువ్వు కూడా వచ్చి తిందు.
సరే. అదేంటి రొట్టె ఒకటే ఉండి చట్నీ లేదా? వెళ్ళి తీసుకురా పో.
నేను తీసుకురాను, నేను ముందే చాలా టైర్డ్ అయిపోయాను, నువ్వు వెళ్ళి తీసుకురా పో.
నాకెదురు మాడతావా? చెప్తావు నీ సంగతి.
సరే ఒక పని చేద్దాం, ఎవరైతే ముందు మాట్లాడతారో వాళ్ళే వెళ్ళి ముందు పిక్కిలు తీసుకురావాలి.
సరే.
అయ్యో నా కొడుకు కోడలు చనిపోయారయ్యా. అయ్యో నా కొడుకు కోడలు చనిపోయారే, ఇప్పటి నుంచి నాకు అన్నం పెట్టే వాళ్ళు ఎవరు, నీళ్ళు ఇచ్చే వాళ్ళు ఎవరయ్యా? రే తౌసీఫ్, నువ్వు వెళ్ళి పాట రెడీ చేయపోరా.
రే ఎక్కడికి వెళ్తావరా? నేను చనిపోలేదు.
నువ్వే మాట్లాడ ఫస్ట్, పోయి చట్నీ తీసుకురా పో.
నాన్న ఒక 500 ఇయ్యి నాన్న.
ఎప్పుడు చూడు 100, 200, 500 అనుకుంటే అడుక్కుంటూనే ఉంటావారా? ఒక్కసారి కష్టపడితే తెలుస్తుంది రా డబ్బుల విలువ. ఇవాళ నువ్వు 500 సంపాదించే ఇంటికి రా, లేకపోతే రాకో.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏందన్నా ఇద్దరు పనులను తక్కువ పంపించినావు?
అన్నా నేను పని చేయొచ్చా?
చెయ్యు, కానీ 400 ఇస్తా.
500 ఇస్తే చేస్తా అన్న.
సరే ఇత్తపో, చేయిపో.
అన్నా నా పని అయిపోయింది, డబ్బులు ఇవ్వండి అన్న.
అక్కడ మావోడు డబ్బులు ఇస్తుండు, తీసుకపో.
నా 500.
నువ్వు ఎప్పుడు డబ్బులు అనుకుంటూనే ఉంటావు, చెప్తే చెప్తే అర్థం కాదు అరా నీకు?
బేబీ నువ్వు తింటూ ఉండు, ఇప్పుడే వస్తా. అన్నా మాది ఎంత అయింది?
మీది 100 రూపాయలు అయిందన్నా.
అవునా? ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను.
సరే.
రే మచ్చా, అర్జెంటుగా ఒక 50 రూపాయలు ఉంటే ఇవ్వరా.
ఉండేది నా దగ్గర 50 రూపాయలు ఉంది, బంగులు నీకు ఇస్తే నాకేం మిగులుతుంది?
అది కాదురా, గర్ల్ ఫ్రెండ్ పిలుచుకుని ఏమైనా తిందామని బయటకు వచ్చాము. సో నా దగ్గర 50 రూపాయలే ఉంది, బిల్ చూసే 100 రూపాయలు అయింది, 50 రూపాయలు తక్కువ ఉంది, అందుకే.
తీసుకో.
అన్నా ఇంకో 2 ప్లేట్ పార్సల్ చేయండి.
ఇట్ట తయారయ్యేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
ఏమన్నా పని పాటు ఉంటే మంచిగా ఉండు. ఆవును పట్టుకొని అడుక్కోవడానికి పోతున్నావా? సకినాలు, అరిసెలు, గ్యారెలు, బూరెలు బాగానే దొరుకుతాయి పో.
ఏహ నేనేం అడుక్కోవడానికి పోతలేను. అంతరించిపోతున్న మన సాంప్రదాయాన్ని అందరికీ గుర్తు చేయడానికి ఇంటింటికి పోతానా. అమ్మగారికి దండం పెట్టు.
అరే అరే ముసలమ్మ చూడుపోరా, పొద్దునుంచి లేస్తలే చేస్తలే అట్లనే వండుకుంది.
ఏమైందమ్మా? ఏమైందంట ఆమెకి?
ఏమో జ్వరం వచ్చిందంట.
సరే. మేడమా, మేడమా,
పార్థాయ ప్రతిబోధితా.
ఓ నాయనమ్మా, ఏమైంది గట్ల వండుకున్నావు?
ఏమైంది బిడ్డ? జ్వరం వచ్చింది బిడ్డ.
హాస్పిటల్ పోదామా?
వద్దు బిడ్డ.
సరే ఫస్ట్ అయితే లేచి కూర్చో. జ్వరం వచ్చిందంటున్నావు కదా, మరి ఏమైనా తాగుతావా?
తాత బిడ్డ.
ఏం తీసుకురావాలి? కొబ్బరి బొండ తీసుకురావాలా?
ఏ కాదు.
మరి బాదం మిల్క్ తాగుతావా?
అది కాదు బిడ్డ.
నీ అమ్మ, మరి ఇంకేం తాగుతావే?
ఒక చిన్న కోటర్ తెచ్చి బిడ్డ, తాగుతామయ్యా.
చెప్పు చెప్పు, నేను వింటాను కదా, ఓ చెప్పే.
లవ్లీ, ఎట్లా రాసినావు మరి ఇవాళ ఎగ్జామ్?
ఏ ఇలా ఫెయిల్ అయ్యరా, ఏం చెప్పమంటావురా. నా పక్క పొంటి ఎంపీసీ పొరపడ్డది, నేనేమో సిఈసి. అది చూసుకో చూసుకో అంటుంది కానీ అది ఎంపీసీ ఏం చూసుకుని రాయాలరా?
అరే పిసోడా, ఎంపీసీ అయితేంది, సిఈసి అయితేంది, వీళ్ళందరికి ఇంగ్లీష్ ఎగ్జామేరా.
మీ బతుకులు జడా.
Hello, good morning sir.
చెప్పండి మేడం.
సార్, మేము ముత్తూట్ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాం.
ఉత్తుత్తుగానే ఏమైనా పైసలు ఇస్తారా మేడం?
లేదు సార్.
మరి ఉత్తుత్తుగానే ఎందుకు ఫోన్ చేశారు మేడం?
ఇప్పటి నుండి మా బ్యాంకులో నెలకు 6,000 రూపాయలు కట్టుకోండి సార్. మీరు రిటైర్మెంట్ అయ్యాక కోటి రూపాయలు వస్తాయి సార్.
మీ ప్లాన్ రివర్స్ గిట్లా చేస్తారా మేడం?
అర్థం కాలేదు సార్.
మీరు ఫస్ట్ నాకు కోటి రూపాయలు ఇయ్యిర్రి, నేను చనిపోయే వరకు నెలకు 6,000 రూపాయలు కడతా మేడం.
హలో సార్, సార్ డిస్టర్బెన్స్ వస్తాను, నేను మళ్ళీ కాల్ చేస్తా.
నడు నువ్వు నా ఇంట్లో నుంచి నడు. మళ్ళీ నా ఇంటికి ముఖం చూస్తాను నాకు మళ్ళీ ఎన్నాడా నువ్వు నీ దోస్తులు కాడిపోతే ఎక్కడ పోతావు, ఎక్కడ పోతావు పో, నా ఇంటికి రాకు పో.
అన్నా అన్నా, నీ గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
గవర్నమెంట్ జాబ్
ఇగో.
నానా
డాడీ.
మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
రోజా, మీ అమ్మా నాన్నను ఏ పండగకు పిలుస్తలేనంటున్నావు కదా, బుధవారం రమ్మని చెప్పు.
సరే బావా. ఆ రోజు ఏం పండుగ ఉన్నది?
మహాశివరాత్రి. ఆ రోజు మనతోని ఫాస్టింగ్ ఉంటారు, అందుకే రమ్మంటున్నా.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, బతుకు.
ఓయ్, పోయి వచ్చినావా? డాక్టర్ ఏమన్నాడు?
నన్ను 1 మంత్ మంచిగా రెస్ట్ తీసుకోమన్నాడు. Switzerland, Europe, New York, London అన్ని కంట్రీస్ తిరిగి రమ్మన్నాడు. మరి నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు బేబీ?
వేరే డాక్టర్ దగ్గరికి.
గంటల దుకాణం బంద్ చేయకపోతే స్టేషన్ల వడేసి తిరక్కట్టించి మరీ కారపొడి కురిపిస్తారోయ్.
టైంకే పెట్రోల్ అయిపోయింది రాచారా. ఏమైందన్న బండికి అట్లా దొప్పుకుంటూ పోతున్నా, ఏమైంది?
ఏం మా నాన్న పెట్రోల్ కు బదులు డీజిల్ పోపించడం మిస్టేక్ లా ఇంజన్ ఖరాబ్ అయింది, తీసుకపోతున్నా.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
బీర రేటు గుద్దాల పెరిగింది, ఇలా గుద్దాల కలదాగాలి మనం.
ఆవిడే. అరే అవి స్టఫ్ మర్చిపోయినా రేపురా.
ఏ ఇలా స్టఫ్ దొరకలేదు దాను.
అలానే ఉన్నాయి కదా రాని అత్త నాకు. ఏంది నా స్టఫ్ ఈయన?
ఏ పైసలు మనమే గుద్దాలు తాగాలి.
గుద్దాలు అత్తదాకా పానావతలా తావతలా ఉండి నీ మొత్తం కొడితే.
ఏదో తేడాగా ఉందంటే.
అరే కడుపులో గడుబుడవుతుంది. గుద్దాలు ఆయన కాదా?
చిన్నక్క, ఓ చిన్నక్క, చిన్నక్క, చిన్నక్క.
ఏమైంది పిల్లగా, దమ్ములు తీసుకుంటూ కత్తున్నావు?
చిన్నక్క, ఇక మీ వాడు ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోయిండు.
అమ్మో, ఎగ్జామ్ లో ఫెయిల్ అయినని తెలిసిందనుకో మా అమ్మ నా పని చేత్తది.
అయ్యో కొడుక, ఎగ్జామ్ లో ఫెయిల్ అయిందా పిల్లగా? అందుకే నా కొడుకు పొద్దుగాలడుతుంది కనిపించలేడే. పా పిల్లగా వెతుకుదాము. చిన్న రారా, ఎగ్జామ్ లో ఫెయిల్ అయినంత మాత్రాన జీవితం పోయినట్టు కాదురా. నువ్వేమన్నా చేసుకుంటే నా కడుపు కాలుతుందిరా.
అరే నువ్వు ఒక్కగానొక్క ఫ్రెండు రా, ఎక్కడున్నావురా? రారా, మీ అమ్మ ఎడుతుంది రారా.
చందు, ఆ దొంగ నా కొడుకు ఎగ్జామ్ లో ఫెయిల్ అయింది కదా, ఆన్ని బతకనీయ, ఆన్ని చంపేయు. ఇక గొడ్డలి.
నువ్వు ఆగురా, ఆగు. నా ఎగ్జామ్ పోతే నువ్వు నన్ను చెప్పినావు కదా, నీ సంగతి చూసి తాగురా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఓయమ్మా, ఓ నాయన, ఏంది ఇది?
ఇదేందయ్యా?